ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన మాట్లాడేటువంటి తీరు అవినీతి మీద, కుంభకోణాల మీద వారు చాలా స్పష్టంగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. అయితే నాతో పాటు హిమాయత్ నగర్కు ఎమ్మెల్యేగా పోటీ చేసిన దామోదర్ అనే నాయకుడు ఉండేవాడు. ఆయన ఎమ్మెల్యేగా తక్కువ ఓట్లతో ఓడిపోయినాడు ఎనభై మూడులో. ఆయన వచ్చి, సార్ ఈయన ముఖ్యమంత్రి రామారావు గారు చాలా విషయాలు అవినీతి అది ఇదని మాట్లాడుతున్నారు, ఈ యాదగిరిగుట్ట ఉంది, యాదగిరిగుట్టలో అక్కడ దేవాలయంలో అక్కడనే బాగా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్నది, ఇది మీరు రామారావు గారి దృష్టికి తీసుకెళ్తారా అని అడిగాను. ఇది తప్పకుండా అన్నాను. నేను రామారావు గారికి ఆఫీస్కి ఫోన్ చేశాను. నాకు టైం ఇచ్చారు ఒకరోజు. ఉదయం అయినా సరిగ్గా ఏడున్నరకు రమ్మన్నారు, సెవెన్ థర్టీ హ్యాబిట్స్ ఇంట్లో అనేసాను. ఏడున్నరకు వెళ్ళాను. రాగానే మళ్ళీ అదేవిధంగా గౌరవించి కూర్చోమన్నారు. నేను చెప్పాను, మీరు అవినీతితోనే మీరు పోరాడతామంటున్నారు, ఇలా యాదగిరిగుట్టలో ఇట్లా ఒక అవినీతి జరుగుతున్నది, ఇలాంటి ఆఫీసర్ ఉంటే ఎట్లా అని అడిగాను. ఆయన వెంటనే వెంటనే ఆయన ఫోన్ చేసి, విజయరామారావు ఉండే అప్పుడు, ఆయన పిలిచి ఈ ఈలి ఆంజనేయులు ఎండోమెంట్ మినిస్టర్, ఆయనకు ఫోన్ చేయండి అన్నాడు. మరి ఎన్టీ రామారావు గారు ఫోన్ ఈలి ఆంజనేయులు గారు మాట్లాడుతుంటే ఆయన ఆయన పాపం చాలా భయపడుతున్నట్టు. ఎన్టీ రామారావు గారు ఏంటి నా పరిపాలనలో ఈ అవినీతి ఏమిటి, ఇది సహించేదా ఇది అని అంటుంటే నాకే చాలా ఆవేదన కలిగింది. కాదు కాదు మీరు వెంటనే విచ్చేయండి అన్నాడు. ఆయన ఒక పరిగెత్తుకుంటూ ఒక ఐదు పది నిమిషాలు వచ్చేసాడు.
మంత్రి గారు
నేను వెళ్తున్నాను, బయటకు వెళ్తే లేదు మీరు కూర్చోండి అన్నాడు. కూర్చోబెట్టాను కూర్చోబెట్టిన కూర్చోబెట్టిన తర్వాత ఐలి ఆంజనేయులు గారు రాగానే, ఏంటి ఆంజనేయులు గారు, ఏంటి అవినీతి భాగవతం, అవినీతి భాగవతం ఏంటిది? ఆయనకు తెలియదు, ఏం తెలియదు ఆయనకు బాబు.
ఆయనకేం తెలియదు.
కానీ నాకు నాకు చెప్తే నేను వెంబడే నేను తీసుకున్నాను. వారు వెంబడే పత్రం తీసుకుని పోయారు. నేను కూడా దండం పెట్టి బయటకు వచ్చాను. కానీ నాకు సంతోషం కలిగింది ఏంటంటే మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల లోపల అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ను తొలగించండి అంటే అంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎప్పుడైనా ఆయన దృష్టికి వచ్చిందంటే ఆ ఎంబడే నిర్ణయం తీసుకుంటారు కానీ దాన్ని మళ్ళీ నాన్సరం కానీ దాన్ని అబయన్స్లో పెట్టడం కానీ లేదు.
అవినీతిని సహించేవారు కాదు.
సో ఆ రకంగా నాకు ఎన్టీ రామారావు గారి సంఘటనలు అది ఒకటి బాగా గుర్తుకొచ్చింది.
పోస్ట్ పోన్
తర్వాత రెండు విషయాలు నాకు నచ్చినాయి.
తర్వాత
ఒకటి, ఆయన ఈ రెండు రూపాయల కిలో బియ్యం అవుతుందో ఇది సమర్థవంతంగా కింది స్థాయిలో ఉన్నటువంటి పేదవానికి కూడా అందించేటువంటి వ్యవస్థను అకుంఠితమైన దీక్షతో చేశారు.
పేదలకు
అలాగే ఇండ్ల నిర్మాణ కానీ, ఇండ్లు ఏవైతున్నాయో అందరికీ ఇవ్వాలి ఇల్లు అనేది, ఈ రెండు ఈ రెండు కార్యక్రమాలు నాకు బాగా ఆయన ఆకట్టుకున్నాయి.
పక్కా గృహాలు.
ఒకటి ఇల్లు, పేదవాళ్ళకు ఇల్లు, రెండు రెండోది రెండు రూపాయల కేజీ బియ్యం. ఈ రెండు మూడోది
తర్వాత సార్ తెలంగాణలోకి సంబంధించినంత వరకు చూస్తే పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం ఇక్కడ ఒక అసలు తెలంగాణలో ఒక గేమ్ చేంజర్. ఇదే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చింది తెలంగాణకి అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా.
అంటే తప్పకుండా, ఎందుకంటే చాలా సాహసోపేతమైన నిర్ణయం. ఎందుకంటే ఆ వ్యవస్థ వల్ల అనేక మంది పీడింపబడ్డారు, అనేక మంది చాలా ఇబ్బందులకు గురైనారు. ఎందుకంటే భూమి మీద ఆధారపడే జీవన విధానం ఉంది ఎక్కువ మంది. కాబట్టి అలాంటి భూమి విషయంలో వచ్చినప్పుడు కానీ, మిగతా అనేకమైనటువంటి రిపోర్ట్స్ విషయం వచ్చినప్పుడు కానీ వాళ్ళ మీదనే ప్రభుత్వం ఆధారపడి ఉండేది. కానీ ఆ వ్యవస్థ కాబట్టి వారు కంప్లీట్ మార్పు చేసేసి మార్పు చేసి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించేటువంటి పరిపాలన తీసుకొచ్చారు.
కారుబారు చేసే వాళ్ళు. అది దానివల్ల తెలంగాణలో ఎన్టీ రామారావు గారికి ఎనలేని పేరు ప్రఖ్యాతులు వచ్చినట్టున్నాయండి, ముఖ్యంగా బలహీన వర్గాలు.
చాలా చాలా. ఎందుకంటే అందుకనే ఎన్టీ రామారావు పట్ల సామాన్య ప్రజల్లో చాలా పెద్ద ఆదరణ ఉండేది, చాలా ఆదరణ ఉండేది. ఒకటి, ఆయన సినిమాల్లో నటించిన తీరు. రెండు, ఆయన వ్యక్తిగతంగా ఆయన మీద ఏ రకమైనటువంటి ఆరోపణలు కానీ ఏ రకమైన రాలేదు. సో అందువల్ల ప్రజలు చాలా అభిమానంతో ఎన్టీ రామారావు అంటే చాలా వేలాది మంది వచ్చి నిలబడేవాళ్ళు, గంటల తరబడి నిలబడేవాళ్ళు. రాజకీయ పార్టీలు సాధారణంగా ప్రజల్ని తీసుకొని వచ్చి మీటింగ్లు పెట్టుకుంటారు, కానీ ఎన్టీ రామారావు విషయం అట్లేదు. ఆయన వస్తున్నాడంటే అక్కడికే వేల మంది వస్తారు. అలాంటి గొప్ప ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారు.
తర్వాత సార్, అంటే ఈ తెలంగాణ విషయానికి వచ్చేటప్పటికి అంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఇక్కడ రాజకీయ ప్రాధాన్యం లభించాల అనేక దశాబ్దాల కారణాలు ఏవైనప్పటికీ. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్థానిక సంస్థల్లో బీసీలకి రిజర్వేషన్లు కల్పించారు మొట్టమొదటిసారిగా ఇరవై శాతం రిజర్వేషన్లు, అది దేశంలో మొట్టమొదటిసారి. దాని మీద మీరు ఏం చెప్తారు?
ఆయన మొదటి నుంచి కూడా బీసీలు అంటే పేదవాళ్ళంటే ఆయనకు ఒక పూర్తి విశ్వాసం ఉండింది. వాళ్ళను రాజకీయ భాగస్వామ్యం చేయాలని, వాళ్ళు రాజకీయ భాగస్వామ్యం అవుతూనే పరిపాలన వాళ్ళ చేతికి వస్తేనే వాళ్ళు సరైనటువంటి ఒక దక్షత వస్తుంది.
సామాజిక న్యాయం జరుగుద్ది.
సో అందుకనే వారు ఆ ఉద్దేశంతో మొట్టమొదటిసారి బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం, అలాగే అనేక మంది కొత్త కొత్త వాళ్ళను బీసీ నాయకుల్ని మంత్రులు చేయడం, తెలుగుదేశం పార్టీలో కూడా అత్యధికమైన స్థానాలు బీసీలకు ఇవ్వడం, ఆ రకంగా వారు బీసీలు ఎస్సీలు అంటే కూడా నాకు ఒక విషయం గుర్తు వస్తుంది. నిజామాబాద్ జిల్లా దోమకొండ దగ్గర దోమకొండ అనే ఒక స్థలం ఉంది.
అవును, సంస్థానం.
ఆ దోమకొండ సంస్థానంలో ఒక దళితుడిని సజీవంగా దానం చేశారు. అది సంచలనం సృష్టించింది. అప్పుడు నేను ఎన్టీ రామారావు ఎందుకు కలవడానికి వెళ్ళాను. కలిసి నేను ఏదో సమస్య చెప్పి బయటకు వస్తున్నాను. బయట ఈశ్వరీబాయి గారు, తర్వాత దళిత నాయకులు ఈ జేబీ రాజు ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దళిత నాయకులందరూ బయట నిలబడి ప్రభుత్వం మీద ఇది చేసి ఇట్లా చేసినటువంటి ఒక దోమకొండ సంఘటన మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని ఇది చేస్తున్నాం. కానీ నేను బయట రాగానే ఈశ్వరీబాయి గారు నాకు బాగా పరిచయం. ఆమె అడిగింది, ఏం దత్తాత్రేయ ముఖ్యమంత్రి కలవడా మమ్మల్ని, ముఖ్యమంత్రి కలవడా నువ్వు చెప్పుపోయాను అంటే నేను వెంబడే వెళ్ళాను లోపలికి. వెళ్ళి ఇట్లా ఈశ్వరీబాయి గారు అక్కడ బయట ఉన్నారు, ఇట్లా దోమకొండ సంఘటన జరిగింది అని చెప్పిన. వెంటనే ఆయన రమ్మన్న వాళ్ళని అని చెప్పేస్తే నేను వెంబడే వాళ్ళని తీసుకెళ్ళాను. వాళ్ళు కలిసిన తర్వాత మీరు వెళ్ళండి నేను వస్తున్నాను అని చెప్పేసి హెలికాప్టర్ తీసుకొని దోమకొండకి వెళ్ళారు. సో ఆ రకంగా ఎస్సీలన్నా బీసీలన్నా పరా పరామర్శ జరిగిన సంఘటనను పూర్తిగా చూసి ఆయన చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నారు.
అంటే పరామర్శించడానికి వెళ్ళారా బాధిత కుటుంబాన్ని?
సో ఆ రకంగా వారు నా పట్ల చాలా మంచి అభిమానం కూడా ఉండేది
తర్వాత సార్, ఎన్టీ రామారావు గారు జాతీయ రాజకీయాల్లో చాలా ప్రధాన పాత్ర పోషించారు. ఇందాక మీరు చెప్పినట్టుగా కాన్క్లేవ్స్ పెట్టారు, విజయవాడలో పెట్టారు, తర్వాత చాలా చోట్ల మద్రాసులో పెట్టారు, తర్వాత హర్యానాలో కూడా పెట్టారు. ఇట్లాగా దాదాపు ఆరేడు కాన్క్లేవ్స్ నిర్వహించారు. ఆరేడు కాన్క్లేవ్స్ నిర్వహించడం మూలాన అప్పుడు కాంగ్రెస్ వ్యతిరేక శక్తులన్నీ కూడా చాలా బలపడి నేషనల్ ఫ్రంట్ అనేది ఒకటి ఏర్పాటైంది. నేషనల్ ఫ్రంట్ వల్ల వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ అంటే క్రమంగా క్షీణిస్తూ వచ్చింది అని అంటారు. దాని మీద మీ ఒపీనియన్?
ఉండింది అప్పుడప్పుడే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యిండు. ప్రధానమంత్రి అయినాక చాలామందికి కొత్త ఆశలు వచ్చినాయి. కొత్త యువకుడు, బాగా చదువుకున్నవాడు, చాలా మంచిగా ఉన్నాడు అనేటువంటి ఒక భావన అట్లా రావడం జరిగింది. అదే సమయంలో విపి సింగ్ ఆయన అవినీతి కుంభకోణం మీద, బోఫోర్స్ కుంభకోణం మీద బయటికి రావడం
డిఫెన్స్ మినిస్టర్గా ఉండి రాజీనామా చేసి బయటకు వచ్చారు.
బయట రావడం అందులో జాతీయ స్థాయిలో బీజేపీ ప్రధానమైన పాత్ర పోషించడం, ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఈ నేషనల్ ఫ్రంట్ అనేది ఒకటి ఏర్పడింది. ఎన్టీ రామారావు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికమైన స్థానాలు గెలిచి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి గుణపాఠం కూడా చెప్పాలని వారు ప్రయత్నం చేసినారు.
ముప్పై ఐదు స్థానాలు అప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉంది
ప్రధాన ప్రతిపక్షంగా. సో ఆ తరుణంలో జాతీయ స్థాయిలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా అన్ని శక్తులను కూడగట్టాలనేటువంటి ఒక ఆలోచన ఆయనకు చాలా ప్రబలంగా ఉండేది. అందుకనే ఆయన రాజ్మాత గారిని చాలా గౌరవించేవారు, అటు దేవీలాల్ గారిని కూడా గౌరవించేవారు, అలాంటి నాయకులు కూడా వారు గౌరవించేవారు.
సింధియా.
ఆ రకంగా జాతీయ స్థాయిలో వారు చేస్తున్నప్పుడు నాకు ఇంకొక విషయం కనిపించింది. అడ్వాణీ గారు రథయాత్ర చేస్తూ వస్తున్నారు.
అవును, ఇక్కడ ఆయనకి ఇంటికి పిలిచారు కదా.
అయితే ఆ టైంలో ఏ రాజకీయ పార్టీ కూడా
అవును, భయపడుతున్నా.
ఏ రాజకీయ పార్టీ కూడా ఈ అయోధ్య రామ మందిర్కు సపోర్ట్ చేద్దామనేటువంటి ఆలోచన లేదు. కానీ ఎన్టీ రామారావు గారు ఒకరే ఒకరు అడ్వాణీ గారిని కూడా దాన్ని తప్పకుండా నేను ఆహ్వానిస్తాను, అయోధ్య దీని విషయంలో కూడా వారు స్పష్టమైన ఆలోచన. సో ఆ రకంగా ఆయనకు జాతీయ భావాలు జాతీయ భావాలు జాతీయ స్ఫూర్తి, జాతీయమైనటువంటి ఒక దృక్పథం చాలా దృఢంగా ఉంది.
ముందు నేను భారతీయుడిని, తర్వాత తెలుగువాడిని అనేవాడు ఆయన.
అందుకని ఆయన చాలా చక్కగా ఏనాడు కూడా ఆయన చెల్లించినటువంటి నాయకుడు కనపడ్డాడు.